చెన్నారం గ్రామం రేషన్ డీలర్ బట్టపోతుల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం పాలేరు నియోజకవర్గం చెన్నారం గ్రామంలో పేదలకు సన్నబియ్యం అందించారు. చెన్నారం గ్రామం డీలర్ బట్టపోతుల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో సన్నబియ్యం అందజేశారు. పేద ప్రజలకు వరంగా, పేద ప్రజల కడుపు నింపడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు గొప్పగా ప్రారంభించినటువంటి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం. ఆ కార్యక్రమంలో మాజీ సొసైటీ చైర్మన్ చింతనిప్పు సైదులు, ఆదర్శ రైతు మంకెన వెంకటేశ్వర్లు, మానకొండ శ్రీనివాస్, మాజీ సర్పంచ్ మస్తాన్, మరికొందరు నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారి ముఖ్యమంత్రిగా, ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌరశాఖ మంత్రిగా, రెవెన్యూ మంత్రిగా, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రిగా వీళ్ళందరూ కలిసి మంత్రులు ఒక మం మంచి నిర్ణయం తీసుకొని ఈ పథకాన్ని ప్రారంభించాలి అని, ఈ సన్న బియ్యం పేదోడి చెంతకు చేరాలనే ఉద్దేశంతో మన హుజూర్ నగర్లో లాంఛనంగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు ఒక ఐదారుగురికి సన్నబియ్య పంపిణీ కార్యక్రమం చేసి ఇవాళ అధికారికంగా మొత్తం స్టేట్ మొత్తంగా సన్నబియ్యం పంపిణీ జరగాలని డీలర్లకు ఆదేశించడం అయింది. ఆ భాగంలో భాగంగా ఇవాళ మన చెన్నారం గ్రామంలో కూడా ఇంతమంది సభ్యుల సమక్షంలో కాంగ్రెస్ గవర్నమెంట్ మొదలుపెట్టిన పథకాన్ని లాంఛనీయంగా ప్రారంభించడం జరుగుతుంది. అందుకే మేమందరం గ్రామ ప్రజల తరఫున, పెద్దల తరఫున సంతోషిస్తున్నాం. జై కాంగ్రెస్.
చాలా గొప్ప పథకం ఇది. ఇది కుటుంబంలో ఈ బియ్యాన్ని ఇంతకుముందు ప్రజలు తీసుకెళ్ళి కూడా వీటిని తినకుండా వేరే అమ్ముకోవడం జరిగినాయి. ఇట్లా ఈ ఈ బియ్యాన్ని ప్రతి కుటుంబంలో అందరూ వండుకోవడమే జరుగుతుంది. అవినీతికి కానీ ఎటు ఎటు పక్కదారి పట్టవు ఈ బియ్యం. తర్వాత డీలర్ గారిని మేము కోరేది ఏంటంటే, మాకు పదిహేను రోజులు నువ్వు ఇక్కడ షాప్లో ఉండి ఖచ్చితంగా ప్రజల ప్రతి ఇంటికి బియ్యం అందేటట్టు నువ్వు చూడాలి. మమ్మ మమ్మల్ని అన్యథా భావించొద్దండి. ఎందుకంటే సీనన్న వాళ్ళందరూ కలిసి, ముఖ్యమంత్రి గారు వాళ్ళందరూ కలిసి సన్న బియ్యం ఇస్తున్నందుకు మీరు కూడా అందరికి అందేటట్టు చూడండి డీలర్ గారు. మేము అనేది మా మా కోరిక అయితే అది. మళ్ళీ ఎవరు మాకు బియ్యం ఈ నెల రాలేదు ఆ నెల రాలేదు అనుకోవద్దు. మీరు కూడా మమ్మల్ని అన్ని విధంగా భావించకండి. అది అది ఈ పథకం అయితే మంచి పథకం. కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం చాలా హర్షధ్వానాలతో మా నాయకత్వం అంతా కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తూ ఓకే అండి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.